కీర్తనల గ్రంథము నూట ముప్పై ఒకటవ అధ్యాయము, నూట ముప్పై రెండవ అధ్యాయము. యెహోవా, నా హృదయము అహంకారము కలది కాదు, నా కన్నులు మీరు చూచినవి కావు. నాకు అందని వాటి యందైనను గొప్పవాటి యందు అయినను నేను అభ్యాసము చేసుకునుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకునియున్నాను, సముదాయించుకునియున్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్లయున్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది. ఇశ్రాయేలు ఇది మొదలుకుని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము. నూట ముప్పై రెండవ అధ్యాయము. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకునుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేడు చూచు వరకు నా నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచము మీదకెక్కను. నా కన్నులకు నిద్ర రానియ్యను, నా కన్ను రెప్పలకు కునికిపాటు రానియ్యననెను. అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి. యాయూరు పొలములో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడదము రండి. యెహోవా లెమ్ము, నీ బలసూచకమైన మందసముతో కూడా రమ్ము. నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము. నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందరని యెహోవా సత్యప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకునియున్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకునియున్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా నుండును. ఇక్కడనే నేను నివసించెదను, దాని ఆహారమును నేను నిండారుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపచేసెదను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందముగానము చేసెదరు.
అక్కడ దావీదునకు కొమ్ము మొలవ చేసెదను. నా అభిషిక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచియున్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపచేసెదను. అతని కిరీటము అతని మీదనే యుండి తేజరిల్లును అనెను. ఆమేన్.